జిల్లా నాగారంలో గల జాతీయ మాజీ కౌన్సిల్ సభ్యులు శ్రీ మాధవరం సత్యనారాయణని హర్యానా మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ వారి నివాసంలో కలిసి వారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. అనంతరం జిల్లా కార్యదర్శి శ్రీ గణపురం శ్యామ్ సుందర్ శర్మ నివాసంలో కార్యకర్తలతో ఆత్మీయంగా సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బండారు దత్తాత్రేయ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అనేది సంఘ సిద్ధాంతాలపై నడిచే పార్టీ అని అన్నారు.
ఈరోజు మనందరికీ ఆదర్శప్రాయుడు, మనం ఎన్నో సంవత్సరాల నుండి వారిని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లో మనం ఉన్నాము. మాననీయ మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈరోజు నాగారం మున్సిపాలిటీ పర్యటనకు వచ్చారు. వారు వచ్చిన ఉద్దేశం ఏంటంటే, జాతీయ మాజీ కౌన్సిల్ సభ్యులు పెద్దలు సత్యనారాయణ గారు నాగారంలో నివాసం ఉంటున్నారు. సుమారు తొంభై సంవత్సరాలు తొంభై తొమ్మిది సంవత్సరాలు వారు వయసు. అంటే పెద్దలు దత్తాత్రేయ గారి కంటే సీనియర్ అనమాట. వారి ఆరోగ్య విషయము, వారు మంచి చెడు చూసుకుందామని తెలుసుకుందామని ఈరోజు వారు వచ్చారు. అంటే ఈ యొక్క కార్యక్రమం అంటే బీజేపీలోనే ఉంటది. సంఘ నుంచి వచ్చిన వాళ్ళకి ఇట్లాంటి కార్యక్రమాలు గుర్తుకొస్తాయి. వేరే పార్టీలో అయితే మర్చిపోతారు, పార్టీలో పనిచేసినామా వదిలేసినామా. సంఘం నుంచి వచ్చిన వాళ్ళకు సంఘం నుంచి ఒక్కసారి జాయిన్ అయితే చచ్చేంత వరకు కూడా కలిసి ఉండడమే సంఘం అన్నమాట. దాంట్లో భాగంగా పెద్దలు మనందరికీ ఈరోజు మార్గదర్శనం చేస్తారు. ఎటువంటి రాజకీయ విషయాలు కాదు, వారు వారి జీవన శైలి, వారి జీవన విధానం మనం అనుసరించి మన జీవన విధానంలో కూడా మనము పరిపక్వత.